బతుకమ్మ అంటేనే పూల పండుగ, ప్రకృతికి స్త్రీతత్వానికి ప్రతీక. కానీ వేల పూల మధ్యలో కేవలం చిటికెడు పసుపుతో చేసిన గౌరమ్మను ఎందుకుంచుతారు? ఆ పసుపు ముద్దలోనే ఆ జగన్మాత శక్తి, సౌభాగ్యం ఎలా దాగి ఉన్నాయో తెలుసుకుందాం. పెద్ద బతుకమ్మ రోజున గౌరమ్మను పెట్టడానికి గల కారణం కేవలం పూజ మాత్రమే కాదు, దాని వెనక లోతైన సాంస్కృతిక మరియు భక్తిపరమైన అర్థాలు ఉన్నాయి. సద్దుల బతుకమ్మ పండుగ రోజున రకరకాల పువ్వులతో పేర్చిన పెద్ద బతుకమ్మపై పసుపుతో చేసిన గౌరమ్మ ప్రతిమను ఉంచుతారు. బతుకమ్మ పండుగ ప్రధానంగా గౌరీదేవిని ఆరాధించడం. గౌరీదేవిని స్త్రీతత్వానికి, సౌభాగ్యానికి, సకల శుభాలకు ఆదిదేవతగా భావిస్తారు. బతుకమ్మ అంటేనే అమ్మా బ్రతికిరా లేదా తల్లి బ్రతుకు అని అర్థం. అమ్మవారిని పూల రూపంలో కొలిచి ఆమె దీవెనలు పొందాలని కోరుకుంటారు. పసుపు గౌరమ్మ సాక్షాత్తు ఆ దేవిని ఆవాహన చేయడాన్ని సూచిస్తుంది. బతుకమ్మను చెరువులో నిమజ్జనం చేసే ముందు పసుపుతో చేసిన ఈ గౌరమ్మను వెనక్కి తీసుకుంటారు. వివాహమైన స్త్రీలు ఆ పసుపు గౌరమ్మను మాంగళ్యంకు పూసుకుంటారు. ఇలా చేయడం వల్ల మాంగళ్య బలం పెరుగుతుందని, భర్తకు ఆయురారోగ్యాలు, రక్షణ లభిస్తాయని గట్టి నమ్మకం. పెళ్లి కాని ఆడపిల్లలు ఈ గౌరమ్మను పూజించడం ద్వారా తమకు మంచి భర్త లభిస్తాడని కోరుకుంటారు. బతుకమ్మ పండుగ ప్రకృతిని ఆరాధించే వేడుక. రంగురంగుల పువ్వులు ప్రకృతి మాత యొక్క సృష్టికి, జీవనానికి ప్రతీకలు. పువ్వుల మధ్యలో గౌరమ్మను ప్రతిష్ఠించడం ద్వారా ఆ పువ్వుల శక్తి అంతా దేవీ రూపంలో కేంద్రీకృతమవుతుందని భావిస్తారు. నిమజ్జనం తర్వాత ఈ పూలు మళ్లీ నీటిలో కలిసిపోయి పర్యావరణానికి మేలు చేస్తాయి. పెద్ద బతుకమ్మ అనేది పూల రూపంలో ఉన్న ప్రకృతి మాత. దానికి శిఖరంగా పసుపు రూపంలో ఉన్న సౌభాగ్య దేవత గౌరమ్మను ఉంచి శక్తి, సౌభాగ్యం కోసం పూజిస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా కుటుంబంలో మీరు భాగస్వాములు కండి. మర్చిపోవద్దు.